గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్షలో మనకి ఈ మోడల్ క్వశ్చన్స్ అనేవి 4 ఇవ్వడం జరుగుతుంది. ఈ 4 క్వశ్చన్స్కి మనకి 5 మార్క్స్ కేటాయించడం జరిగింది. ఒక్కొక్క క్వశ్చన్కి 1.25 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి ప్రాబ్లం ఫిగర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రాబ్లం ఫిగరు ఈ నాలుగింట్లో ఎక్కడ ఉందో మనము సెలెక్ట్ చేయాలి. ఏ విధంగా సెలెక్ట్ చేస్తే మనకి ప్రాబ్లం ఫిగర్ని మనము చూడండి, ప్రతి ఒక్క పార్ట్ కూడా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ చూడండి, మధ్యలో ఒక రాంబస్ షేప్లో ఉండడం జరిగింది, అన్ని ప్లేసుల్లో కూడా ఉండడం జరిగింది. ఈ బయటకు వచ్చే, ఇక్కడ నుంచి బయటికి ఈ విధంగా వచ్చే షేప్ అనేది ప్రతి ఒక్క 4 దిక్కులు కూడా సేమ్ ఒకేలాగా రావడం జరిగింది. ఆ విధంగా ఎక్కడుందో మనం ఐడెంటిఫై చేయాలి. ఇక్కడ లేదు అలాగా, ఇక్కడ కూడా ఆ విధంగా లేదు, ఇక్కడ కూడా ఆ విధంగా లేదు. కాబట్టి ఈ 3 కూడా ఎలిమినేట్ చేసినట్టయితే సేమ్ ఈ ప్రాబ్లం ఫిగర్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఆప్షన్ బి ఆప్షన్లో ఉంది. కాబట్టి option B is right answer అవుతుంది. ఓకే, అంటే ఈ నాలుగు దిక్కుల్లో ఈ విధంగా మనకి ఈ విధంగా ఉండాలన్నమాట. ఆ విధంగా ఉన్నది option B. Next second question చూసినట్టయితే మనకి ఇది ఒక ఫేస్ టైప్లో ఉంది, ఒక డైమండ్ ఇది. ఈ డైమండ్కి చూడండి రెండు కళ్ళు ఉన్నాయి, సర్కిల్స్, ఒక గీత అనేది ఉంది, ఒక ఇది నోసు, ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఉంది, ఆ ట్రయాంగిల్ అనేది మౌత్. ఓకే, ఈ విధంగా మనకి ఇది ఫేస్ టైప్లో మనకి ఇవ్వబడినటువంటి, ఇది 2016లో మనకి ఇవ్వబడినటువంటి క్వశ్చన్ పేపర్లో ఇవ్వబడినటువంటి ప్రాబ్లం ఫిగర్. ఈ ప్రాబ్లం ఫిగర్కి ఈక్వల్గా ఉన్నది ఎక్కడుంది అంటే ఆప్షన్ సిలో ఉంది ఈక్వల్గా. కావాలంటే చెక్ చేసుకోండి. ఇక్కడ కూడా లేదు. ఇక్కడ కళ్ళు అనేది ట్రయాంగిల్స్ ఉన్నాయి కానీ సర్కిల్స్ ఉండాలి. ఇక్కడ రివర్స్లో ఉంది, ఇది కూడా కాదు. ఇక్కడ కూడా ఇది రివర్స్లో ఉంది, ఇది కూడా కాదు. చూడండి, కళ్ళు అనేవి సర్కిల్స్, నోస్ అనేది ఒక లైను, తర్వాత మౌత్ అనేది ఒక ట్రయాంగిల్. కాబట్టి option C is right answer. ఇక్కడ ప్రాబ్లం ఫిగర్కి ఈక్వల్గా ఉన్నది option C is right answer. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి కార్నర్లో సర్కిల్స్ ఉన్నాయి, ఇక్కడ డి అనే ఆప్షన్లో సర్కిల్స్ లేవు కార్నర్స్లో. కాబట్టి ఈ ఆప్షన్ని ఎలిమినేట్ చేయొచ్చు. ఇది కూడా 2016లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి లైన్స్ ఈ మధ్యలో డాట్ సర్కిల్ ఉంది. ఇక్కడ మనకి డాట్ సర్కిల్ లేదు, హెవీ డాట్ సర్కిల్ ఉంది ఇక్కడ. కాబట్టి దీన్ని కూడా ఎలిమినేట్ చేయొచ్చు.
ఇక్కడ మనకి స్క్వేర్స్ ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 స్క్వేర్స్ ఉన్నాయి. ఇక్కడ మనకి 1 2 3 4 5 స్క్వేర్స్ అంటే ఒక స్క్వేర్ లోపల ఇంకో స్క్వేర్, అటువంటి 5 ఉండడం జరిగింది. అంటే ఆప్షన్ సి ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. కానీ ఆప్షన్ బి కూడా కార్నర్స్లో సర్కిల్స్ ఉన్నాయి, స్క్వేర్ లోపల స్క్వేర్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ ఎన్ని స్క్వేర్స్ ఉన్నాయంటే 1 2 3 4 5 6 ఉన్నాయి. కానీ మనకు 5 స్క్వేర్స్ ఉండాలి, కానీ ఇక్కడ 6 ఉన్నాయి. కాబట్టి దీన్ని కూడా ఎలిమినేట్ చేయాలి. మొత్తం టోటల్గా ఏని ఎలిమినేట్ చేసాం, బిని ఎలిమినేట్ చేసాం, డిని ఎలిమినేట్ చేసాం. Option C is right answer అవుతుంది. అంటే ఈ ప్రాబ్లం ఫిగర్కి సిమిలర్గా ఉన్నది option C is right answer అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే ఇది ప్రాబ్లం ఫిగర్. ఈ ప్రాబ్లం ఫిగర్లో మనకి ఇక్కడ మనకి ఇది సర్కిలు, ఇది సర్కిలు, ఇది కూడా సర్కిలే, ఇదేమో ఒక స్క్వేర్, ఒక స్క్వేర్ అన్నమాట. ఈ విధంగా ఉంటుంది స్క్వేర్ అంటే. ఆ విధంగా ఉన్నది ఎక్కడుంది? ఇక్కడ మనకి రైట్ సైడ్ ఉంది, రైట్ సైడ్ ఉంది స్క్వేర్. ఇక్కడేమో లెఫ్ట్ సైడ్ ఉంది స్క్వేర్. అంటే ఈ ఆప్షన్ ఎలిమినేట్ చేయొచ్చు. ఇక్కడ నాలుగు దిక్కుల్లోని ఇక్కడ ఏముంది? ఇక్కడ సర్కిలే ఉంది కాబట్టి దీన్ని కూడా ఎలిమినేట్ చేయొచ్చు. ఇక్కడ కూడా నాలుగు దిక్కుల్లో మనకి సర్కిలే ఉండడం జరిగింది, ఇది కూడా మనకి ఎలిమినేట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్టయితే మనకి ఈ క్వశ్చన్ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఫస్ట్ ఇక్కడ మనము ఈ క్వశ్చన్ బాగా అబ్జర్వ్ చేసినట్టయితే ఇది సర్కిల్, ఇది సర్కిల్, ఇది సర్కిల్. ఎక్కడుంది? Circle, circle, okay. Circle, sorry, ఇది సర్కిల్, ఇది స్క్వేర్, ఇది కాదు. సర్కిల్ సర్కిల్ ఉండాలి, సర్కిల్ స్క్వేరు ఉండాలి. ఆ విధంగా ఎక్కడుంది మనకి? Circle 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 square. Option B is right answer అవుతుంది. ఇవన్నీ కూడా సర్కిల్సే, ఇవన్నీ కూడా సర్కిల్సే. అలా కాదు, మనకి రైట్ సైడ్ ఇక్కడ స్క్వేర్ ఉండాలి. ఇక్కడ చూడండి, ఇది స్క్వేరే, ఇది స్క్వేరే, ఇది సర్కిల్, ఇది సర్కిల్. కాబట్టి ఇది కూడా కాదు మన answer. Option B is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ యాంగిల్ అనేది షేడ్ చేయబడింది. ఈ యాంగిల్ అనేది ఇక్కడ కూడా యాంగిల్ అనేది షేడ్ చేయబడింది. ఆపోజిట్ యాంగిల్స్ అనమాట ఈ రెండు. ఆ రెండు కూడా షేడ్ చేయబడి ఉండాలి. ఎక్కడుంది? ఆప్షన్ సిలో చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ కూడా ఆపోజిట్ యాంగిల్స్ షేడ్ చేయబడ్డాయి, కానీ ఇక్కడ గీతలు ఉన్నాయి, లైన్స్ ఉన్నాయి. అలా ఉన్నట్టయితే దీనికి సిమిలర్గా లేనట్టు. సిమిలర్గా ఉన్నది ఏంటంటే C option is right answer. Okay,